చిన్నప్పుడు స్కూల్లో పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, లేదా చెప్పిన మాట వినకపోతూ ఉంటారు, ఇచ్చిన హోంవర్క్ చేయరు. అలాంటప్పుడు టీచర్స్ వాళ్ళని రకరకాలుగా శిక్షిస్తూ ఉంటారు. అంటే శిక్షించడం అంటే వాళ్ళని క్రమశిక్షణలో ఉంచడానికి మాత్రమే. చిన్నప్పుడు స్కూల్లో ఉపాధ్యాయులు వేసిన శిక్షలు, వాటికి అర్థాలు ఇప్పుడు తెలుసుకుందాం. మోకాళ్ళ మీద కూర్చోబెడితే వినయంగా ఉండాలని అర్థం. నోటి మీద వేలు వేసుకోమంటే నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోవద్దని. చెవులు పట్టుకోమంటే శ్రద్ధగా వినమని. బెంచి ఎక్కి నిలబడమంటే నీవు చదువులో అందరికంటే పైన ఉండాలని. చేతులెత్తి నిలబడమంటే నీ లక్ష్యం ఉన్నతంగా ఉండాలని. గోడవైపు చూస్తూ నిలబడమంటే ఆత్మ పరిశీలన చేసుకోమని. తరగతి బయట నిలబడితే పరిసరాలను పరిశీలించి నేర్చుకోమని అర్థం. బ్లాక్ బోర్డ్ తుడవమంటే తప్పులు సరిచేసుకోమని. ఏదైనా విషయం ఎక్కువసార్లు వ్రాయమంటే గెలిచే వరకు పోరాడమని అర్థం.